హలో అండి, నమస్తే అందరికీ. చైల్డ్ ఆర్టిస్ట్ నుంచి గ్లోబల్ స్టార్ అయ్యే వరకు తన తొలి చిత్రం బ్రహ్మర్షి విశ్వామిత్రగా జూనియర్ ఎన్టీఆర్ ప్రయాణాన్ని జరుపుకుంటూ 33 సంవత్సరాలు పూర్తయింది. 2022 బ్లాక్ బస్టర్ హిట్ ఆర్ఆర్ఆర్ కోసం ఎస్ఎస్ రాజమౌళితో కలిసి పనిచేసినప్పటి నుంచి జూనియర్ ఎన్టీఆర్ పాన్ ఇండియన్ ఆరాను సంపాదించారు. జూనియర్ ఎన్టీఆర్ తన తాత లెజెండరీ యాక్టర్ ఎన్టీ రామారావుతో కలిసి చైల్డ్ ఆర్టిస్ట్గా తన కెరియర్ను ప్రారంభించాడని మీకు తెలుసా? ఇది 1991లో బ్రహ్మర్షి విశ్వామిత్ర అనే పౌరాణిక నాటకం కోసం. ఈ చిత్రం ఏప్రిల్ 19, 2024కి విడుదలై 33 ఏళ్లు పూర్తి చేసుకుంది. ఈ సందర్భంగా జూనియర్ ఎన్టీఆర్ కెరియర్లో కొన్ని చిత్రాల గురించి మనం మాట్లాడుకుందాం. జూనియర్ ఎన్టీఆర్ 1991లో బాలనటుడిగా బ్రహ్మశ్రీ విశ్వామిత్రలో అరంగేట్రం చేశారు. ఆ తర్వాత 1997లో పౌరాణిక నాటకం రామాయణంలో శ్రీరాముడిగా కనిపించాడు. ఇది ఉత్తమ బాలల చిత్రంగా జాతీయ చలనచిత్ర అవార్డు అందుకుంది. 2001లో విఆర్ ప్రతాప్ దర్శకత్వం వహించిన నిన్ను చూడాలనిలో జూనియర్ ఎన్టీఆర్ ప్రముఖ నటుడిగా అరంగేట్రం చేశారు. ఈ సినిమా అప్పట్లో బాక్సాఫీస్పై ఆశించిన ప్రభావం చూపలేకపోయింది. ఇది రవీనా రాజ్పుత్ అరంగేట్రం కూడా. స్టూడెంట్ నెంబర్ 1 2001లో ఈ చిత్రం విడుదలైంది. ఆ సంవత్సరం అత్యంత విజయవంతమైన చిత్రాలలో ఇది కూడా ఒకటి. ఆ తర్వాత ఈ చిత్రం తమిళంలోకి రీమేక్ చేయబడింది. దీనికి ఎస్ఎస్ రాజమౌళి మరియు కె రాఘవేంద్రరావు దర్శకత్వం వహించారు. ఇక ఆది 2002లో అతను నూతన దర్శకుడు వివి వినాయక్ రూపొందించిన యాక్షన్ డ్రామా చిత్రం ఆదిలో నటించాడు. ఈ చిత్రం కమర్షియల్గా మంచి విజయం సాధించడంతో పాటు తమిళంలో జైగా, బెంగాలీలో సూర్యగా రీమేక్ అయింది. సింహాద్రి రాజమౌళి దర్శకత్వంలో 2003లో జూనియర్ ఎన్టీఆర్ నటించిన సింహాద్రి చిత్రం బ్లాక్ బస్టర్ హిట్గా నిలిచింది. ఇందులో భూమికా చావ్లా కథానాయికగా నటించింది. ఈ చిత్రాన్ని తమిళంలో గజేంద్రగా రీమేక్ చేశారు.